ఏ ఏ ఏ తండ అండి మీది?
మాది రుక్కుంటానండి.
రుక్మా తండ. మీకు ఏ వెరైటీ పెట్టారు?
ఈ double five
Double five double five పెట్టారు.
యోధ యోధ
యోధ.
యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ పెట్టారు.
అవును.
మీకు ఇంకే వెరైటీ పెట్టారు ఆల్రెడీ అవతల పక్క?
అవతల అవతల పక్క ఏ రేట్ అని.
ఆ, ఆ వెరైటీ బాగుందా, ఈ వెరైటీ బాగుందా?
ఇది ఇదే బాగుంది. ఇది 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 ఇప్పుడు దాదాపు నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీ తోట? నాలుగు సంవత్సరాలు చేస్తుంటారు. ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు మీ తోట? ఈ వెరైటీ ఎట్లా కాసింది?
ఈ ఈ ఈ మిర్చే బాగుందండి.
ఈ మిర్చి బాగుంది. మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నా కానీ ఇట్లా ఇంత కాపు ఎప్పుడు చూడలే మీరు?
ఎప్పుడు ఎప్పుడు చూడలే, నా లైఫ్లో నేను చూడలే ఇది, నేను చూడలే.
మీ లైఫ్లో చూడలే కాపు. అది ఎట్లా తోట కూడా చూడండి, పైన నిగనిగలా ఆడుతుంది, పైన కొత్త చిగురు వచ్చినట్టే ఉంది.
అవును అవును అవును
అయితే చూడటానికి పైన కాపు లేదనుకోండి, చూడు చెట్టు ఉంచి చూడు ఎట్లా ఎంత కాపు ఉందో చూడండి ఒకసారి.
అవును.
కాపు చూడు, చెట్టు ఒక చెట్టు ఉంచితే మీ అబ్బా ప్రాణం పోయిందిరా.
పోన్లే పోన్లే పోన్లే, చేసేది ఏం లేదు.
ఇంకో ఇది కూడా చూడు ఒకసారి, దీన్ని పెట్టు,
చూడు ఒక్క చెట్టు చూడు ఎంత కాయ ఉందో.
అవును.
కొమ్మ ఇరిగితే కాయ
హ్మ్.
ఇది కూడా ఇది కూడా పెట్టు.
ఇరిగిపోయి ఎంత ఉంది కొమ్మ. ఈ కొమ్మ కానీ వేద డబల్ ఫైవ్
అసలు ఆకులు ఎన్ని ఉన్నాయో ఆకులు ఎన్ని ఉన్నాయో
అది
కాయలు ఎన్ని ఉన్నాయి, ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు ఎన్ని ఉన్నాయి చెట్టుకి.
కాయలు ఉన్నాయి.
ఎంత ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు ఎన్ని ఉన్నాయి చూడు. కాయ కూడా సైజు బారు చూసినావా?
హ్మ్. హ్మ్.
తెంప తెంపకండి తెంపకండి.
పోన్లే పోన్లే.
అయ్యో ఎరిగిందిగా చూడండి ఎట్లుందో.
అయితే ఈ
హ్మ్.
చూసినావా ఈ కొమ్మ, ఏ కొమ్మ కొమ్మ కొమ్మే ఎంత కాయ ఉందో చూడు.
హ్మ్.
ఎన్ని ఆకులు ఉంటే
ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని కాయలు ఉన్నాయి. కాయ సైజు కూడా బారు. పండిన కాయ కూడా చూడు ఎంత బారుంది, సైజు కూడా బారు అనమాట. చూడు ఎంత బారుందో కాయ కూడా. ఇది వేద డబల్ ఫైవ్ డబల్ ఫైవ్
అటుగా కాయ
చూడు ఎంత బారుందో, కాయ బారుంది.
బాగానే ఉంది, ఈ బాగానే ఉంది.
కాయ బాగుంది, సన్నగుంది కాయ, కాయ బారుంది, సన్నగున్నాయి
ఈ సన్నగా ఉంది మండ చూడు ఎంత ఉందో కాయ. ఇంకా ఇంకో స్టెప్ వస్తుంది, ఇది మూడు స్టెప్పులు వస్తుంది.
హ్మ్.
ఇది ఒక స్టెప్, ఇది కింద స్టెప్, మళ్ళీ పైన ఇంకో స్టెప్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది పోయిన మళ్ళీ ఇంకో స్టెప్, అట్లా మూడు స్టెప్పులు వస్తుంది. మూడు ప మూడు పన్నెండులు వేసుకున్నా ముప్పై ఆరు క్వింటాలు యాడికి పోతుంది అనమాట ఈ
ఎకరానికి.
హ్మ్.
ఎకరానికి. ఇది ఇది చాలా బాగుంది. మీకు ఎలా అనిపిస్తుందండి?
ఇది ఇదే బాగా ఇచ్చాను.
ఎక్కడ ఇచ్చారు విత్తనాలు మీరు?
ఖమ్మంలో అన్న ఇచ్చిండు.
ఖమ్మంలో కృషి అగ్రో సేవ తీసుకొచ్చారు. చూడండి ఎంత బాగుందో. మీది ఏ మండలం వస్తుంది?
తీగపల్లి మండలం.
టేకులపల్లి మండలం. మీకు గుబ్బలు కానీ వైరస్లు కానీ విల్ట్ కానీ అలాంటి ఏది లేవు దీంట్లో.
ఏం లేదు, ఏం లేదన్న. ఈ సంవత్సరం అయితే తోటకు ప్రాబ్లమే లేదు.
దీని వీడియో చూపిస్తున్నా. ఏ చెట్టు చూసినా కూడా ఏ చెట్టు చూసినా కూడా అద్భుతమైన కాయ చూడు తమ్ముడు, ఏ చెట్టు ముట్టుకున్నా కూడా.
మెల్లగా తిప్పు. హ్మ్.
ఇంకా ఏ చెట్టు పట్టుకున్నా కానీ కాయ సైజు బారు, చిక్కడ కాపు, చిక్కడ కాపు వచ్చేసింది బాగా.
హ్మ్.
అసలు ఇప్పుడు దీనికే ఉన్నాయి అర కేజీ ఈ చెట్లు చూడండి.
కేజీ రెండు కేజీలు కాయ ఉంటుంది దగ్గర దగ్గర. బరువు చాలా ఉంది.
అంటే బాగా పెద్ద అయితే ఇంకా, కానీ చెట్టు పోయి పాపం మాకు బాధ అనిపిస్తుంది చెట్టు పోయి.
పెద్దది. కాకపోతే.